Avatar Meher Baba ki jai. Harmony and giving in. There are bound to be differences, but one or the other of you must give in. One of you must give in. That means all of you who stay must be prepared to give in. I do not mind crisis. I do not mind chaos. But I do mind disharmony.
Avatar Meher Baba key జై. సామరస్యం మరియు లోంగిపోవడం. ప్రీతమ అవతార్ మెహర్ బాబా అన్నారు, విభేదాలు తప్పక ఉంటాయి, కానీ మీలో ఒకరు లేదా మరొకరు లొంగిపోవాలి. మీలో ఒకరు లొంగిపోవాలి అంటే మీరందరూ లొంగిపోవడానికి సిద్ధంగా ఉండాలి. నేను సంక్షోభాలను పట్టించుకోను, గందరగోళాన్ని నేను పట్టించుకోను, కానీ నేను సామరస్యం లేకపోతే సహించలేను అన్నారు.